సో మీ అమ్మగారు చెప్పినట్టు అసలు ఫస్ట్ మనం కనుక్కునేది ఏంటంటే ఆమెకు ఏ ఫుడ్స్తో ఈజీగా ఉంటుంది.
Problem ఉంటుంది.
For example, sixty percent of the Indians lactose intolerance, అనగా పాలు, పాల పదార్థాలు, ఆవు పాలే కానీ బఫెలో మిల్కే కానీ you know lactose ఉంటుంది, we can't digest.
Okay.
దానివల్ల ఏమవుతుంది? కడుపు బ్లోటింగు, ఓకే, బెల్చింగ్స్, బర్పింగ్స్, ఇవన్నీ కూడా ఒకటే బ్రాకెట్లో పెడతారు.
ఓకే.
ఏమనగా యాసిడ్, యాసిడ్, యాసిడ్ మాత్రలు వేసుకోవడము. ఆ, ఒక- ఒక డాక్టర్ ఒక యాసిడ్ మాత్ర రాసినప్పటికీ అది తగ్గుకుంటే వేరే డాక్టరు, వేరే డాక్టర్ కాకుంటే త- త- వేరే డాక్టరు, తర్వాత డాక్టర్ గురునాథ్ రెడ్డి దగ్గరికి. ఓకే, మూడు ఎండాస్కోపీలు అయినాయి, నాలుగేళ్ళ నుంచి యాసిడ్ మాత్రలు వేసుకున్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒకటే వాళ్ళ విషయం అంతా, హిస్టరీ అంతా తీసుకొని, అమ్మ మీకు పాలతో ఈ ప్రాబ్లం ఉండొచ్చు, లాక్టోజ్ ఇంటాలరెన్స్, ఒక వారం కొరకు మొత్తం అంతా స్టాప్ చేసి చూడండి ఎలా ఉంటుందో. సో ఆల్మోస్ట్ సెవెంటీ, నేను టెస్ట్ కూడా చేయ, కేవలం this is your test, okay.
ఓకే.